ఆర్మర్ మున్సిపల్ పరిధిలోని తైబజార్ వేలంపాట వాయిదా ఆర్మర్ మున్సిపల్ చైర్మన్ బండల్ దాస్ లావణ్య శ్రీనివాస్ అయ్యప్ప వైస్ చైర్మన్ షేక్ మున్నాబాయ్ కమిషనర్ రాజు అధ్యక్షతన తైబజార్ వేలంపాట నిర్వహించారు కనీసం మొత్తం వేలంపాట రూపాయలు ఇరవై రెండు పాయింట్ ఎనభై ఆరు లక్షలుగా నిర్ణయించగా ఎవరు ముందుకు రాకపోవడంతో వాయిదా వేశామని కమిషనర్ తెలిపారు రిజిషన్ తీసుకోవడం అనేది జరిగింది కొత్త వాళ్ళు కూడా ఇప్పుడు ఇంకా ఎవరైనా ఆసక్తి ఉంటే మనం ఇంతకు ముందు నిర్ణయించిన నిబంధనల ప్రకారం ఐదు లక్షల డీడీ ఐదు వేల డిపాజిట్ సంబంధించి రిజిస్ట్రేషన్ సంబంధించిన డిడిలు లేదా డీడీల రూపంలో ఆఫీసు కార్యాలయంలో మన వర్కింగ్ డేస్ అయినటువంటి పద్దెనిమిది పంతొమ్మిది ఇరవై తేదీలలో సాయంత్రం ఐదో గంటల వరకు ఇరవై తేదీ ఐదు సాయంత్రం ఐదు గంటల వరకు కూడా దరఖాస్తులు కొత్త దరఖాస్తులు ఎవరైనా వస్తే మేము స్వీకరిస్తాము తదుపరి బహిరంగ వేలంపాట తేదీని ఇరవై ఒకటో తేదీ అనగా శుక్రవారం ఉదయం పదకొండు గంటలకు నిర్ణయించాలని నిర్ణయించడం జరిగింది గతంలో బకాయిలు ఉన్నారని చెప్పేసి నా దృష్టికి వచ్చింది అందులో ఒకరికి శివ శివగన్ అని చెప్పేసి ఉన్నారు కోర్టు కేసు ఒకటి ఉంది దానికి మేము మేము కూడా రికవరీ పిటిషన్ ఇది తన సందర్భంగా ఖచ్చితంగా మేము కూడా రికవరీ పిటిషన్ ఇస్తామని చెప్పి చెప్పాము వరకు కూడా కోర్టుకు సెలవు ఉండడం వల్ల ఆ ప్రక్రియ అనేది జాగలే సజావుగా అది మనకు జరగలేదు ఇప్పుడు అతి త్వరలోనే మేము కూడా రికవరీ పిటిషన్ వేసి దాన్ని కూడా తీసుకుంటాము ఈ సంవత్సరానికి సంబంధించిన ఇరవై మూడు మూడున్నర సంవత్సరం సంబంధించిన బయలు అయితే నేను వచ్చాక పద్నాలుగు లక్షలు అనేది చాలా వసూలు చేశాము ఈ రెండున్నర పీరియడ్కి సంబంధించిన ఐదు లక్షల డెబ్బై మూడు వేల చేంజ్ అమౌంట్ ఎవరు ఎస్ఆర్ రమేష్ గారు పేరు పైన ఉంది తనకు మేము కలెక్టర్ గారి ఆదేశాలు తీసుకొని జూన్ ముప్పై వరకు ఇచ్చాము ఈ మనకు ఈ నెలలో ముప్పై తొమ్మిది వరకు అవకాశం ఉండడం వల్ల ఆలో ఖచ్చితంగా మేము వసూలు చేస్తాము సంబంధించి మన దగ్గర బ్లాంక్ చెక్స్ కూడా ఉన్నాయి ఇంతకుముందు ఇలాంటి జాగ్రత్తలు తీసుకోలేరు బట్ మనం మాత్రం తీసుకునే ఇచ్చాము ఒకవేళ వాళ్ళు ఇవ్వని పరిస్థితి ఉంటే మనం డిపాజిట్ చెక్స్ డిపాజిట్ చేసేస్తాం ఫోన్స్ అయినప్పుడు తదుపరి యాక్షన్ తీసుకుంటాం అలాగే కట్టనీడల రెవెన్యూ రికవరీ యాక్ట్ ప్రకారం ఖచ్చితంగా చర్యలు తీసుకుంటాం ఇంతవరకు చూస్తున్నా కదా సరే అది ఒక జాప్యం అనేది ఎక్కడ లేదు కదా ఎక్కడ ఉంది చెప్పండి ఎక్కడ జాప్యండి ఇరవై మూడు ఇరవై నాలుగు ఇంకా జాప్యం ఎక్కడది చెబున్నాను అంత అంతకు ముందు అయితే కోర్టు నుంచి చెబుతుందని చెప్పాను కదా చూస్తూ మరి అది అది నాకు అదే అదే అది కూడా నేను వచ్చాకనే పడ్డది నేను వచ్చాకనే ఏం చే అది కూడా నేను వచ్చాకనే చేస్తేనే కోర్టు తీసి పట్టింది అది అంతకుముందు ఏం లేదు అది కూడా మీరు గమనించగలరు ఈ లాస్ట్ ఇయర్కి సంబంధించిన వసూళ్ళు కూడా నేను వచ్చాక ఒత్తిడి చేస్తేనే కోర్టుకు వెళ్ళేసి వాళ్ళు అప్పీల్ చేయడం జరిగింది ఫైల్ ఫైల్ వేస్తారు తప్ప అంతకుముందు ఎలాంటి చర్యలు కూడా లేవు ఇప్పుడు మాత్రమే చర్యలు తీసుకున్నాం ఇది చాలా క్లియర్ ఇది మీకు కూడా అర్థమైందని చెప్పేసి నేను అనుకుంటున్నాను సో మీరు అన్నది ఖచ్చితంగా వాస్తవం ఇంతకుముందు జాప్యం జరిగింది మరి ఎక్కడ జరిగింది అనేది ఇంతకుముందు ఉన్న వాళ్ళకు మాత్రం తెలుసు అది ఏ ప్రకారం వాళ్ళు చేయలేరు అనేది అది నాకు నా మన నేను చెప్పలేదండి రానున్న వర్షాకాలం అయితే మనం ఇది అందరికీ పనికొచ్చేదే సో తీసుకునే ఓకే మన స్పెషల్ శానిటేషన్ డ్రైవ్ చేస్తున్నాము అలాగే జేసీబీ ఎక్కడన్నా మనకు లోతట్టు ప్రాంతాలు ఉన్నప్పుడు ఇమీడియట్గా ఖచ్చితంగా మన దగ్గర కొన్ని లోతట్టు ప్రాంతాలనేది ఐడెంటిఫై చేసాము అది అందరికి మీకు కూడా తెలుసు అవి ఇప్పుడు అంత యుద్ధ ప్రాతిపాదికన చేసిన కొన్నింటినీ భారీ వర్షాలు వచ్చినప్పుడు మనం చేయలేము సాధ్యమైనంత వరకు ప్రభావం తీవ్రతను తగ్గించే ప్రయత్నం మాత్రం ఖచ్చితంగా తీసుకుంటాము